మీలాగనే ముగ్గురు యవనస్తుల యొక్క జీవితం. వారు తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పుడు, ఇప్పుడు మనకు సండే స్కూల్ ఉంది కానీ ఆ దినాలలో అవి ఏమీ లేవు. తల్లిదండ్రులు చెప్పిన మాట విన్నారు. వారి యొక్క పరిస్థితి ఒకసారి ఆలోచన చేసినట్లయితే తల్లిదండ్రులకు దూరంగా ఉన్నారు. దేశం మారింది, వాతావరణం మారింది, పరిస్థితులు మారాయి. అన్యుల దేశంలో ఒంటరిగా ఉన్నారు. చెప్పేవారు లేరు, హెచ్చరించేవారు లేరు. కానీ దేవుని మీద ఉన్న విశ్వాసం, మేము సేవిస్తున్న దేవుడు అగ్నిగుండంలో నుంచి తప్పించగల సమర్థుడు అని ఏ విధంగా వచ్చిందో ధైర్యం అంటే తల్లిదండ్రులతో వారు నడిచిన మార్గం. తల్లిదండ్రులు ప్రార్థన చేస్తున్నప్పుడు వారు ప్రార్థనలో మోకాళ్ళు ఉంచారు. తల్లిదండ్రులు మందిరానికి వెళ్ళినప్పుడు మందిరానికి వెళ్ళారు. తల్లిదండ్రులు చెప్పిన మాటలు పరాయి దేశంలో ఉన్నా కానీ దేవుణ్ణి మర్చిపోలేదు. భాష మారింది, పేర్లు మారాయి, వాతావరణం మారింది, కానీ వారి హృదయంలో ఉన్న దేవుడు మారలేదు. మనము కూడా ఎక్కడ ఉన్నా, హాస్టల్లో ఉన్నా, దేశాన పనికాడ ఉన్నా, మనం చేసే పబ్లిక్లో ఉన్నా కానీ మన పరిస్థితులు మారినప్పటికీ మనం నమ్మిన దేవుని యొక్క విశ్వాసం మనలో నుండి మారకూడదు. అది మాటలో అయినా, ప్రవర్తనలైనా, క్రియలలో అయినా మార్పు అనేది జరగకూడదు. నలుగురు యవనస్తుల యొక్క జీవితం దేవుడు చాలా స్పష్టంగా అర్థమయ్యే విధంగా బోధించి ఉన్నాడు. కాబట్టి విన్న ప్రతి ఒక్కళ్ళు, అందరూ చదువుకున్నవారు.